నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ మీద మాటల యుద్ధం. ఒక పక్క ప్రజాపాలన గ్రౌండ్ రియాలిటీలో లేదు, కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద ఫెయిల్ అయిందని చెప్పేసి ఆ party BRS party working president KTR గారు, హరీష్ రావు, మిగతా ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చరణ్ కౌశిక్ గారు కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉన్నారు, ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా చూస్తారు వాళ్ళు చేసేటటువంటి వాక్యాల మీద ఏంది మీ స్పందన?
బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే వాడు మాట్లాడడానికి ఏం లేదు తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ప్రజా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం, అదే కాకుండా విధ్వంసమైన తెలంగాణను పునరుద్ధరించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. 2 సంవత్సరాల కాలంలో మేము అదే చెప్తాను, మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, సబ్జెక్ట్ మీరే డిసైడ్ చేసుకోండి, ఏ అంశమో మీరే డిసైడ్ చేసుకుంటే మేము ప్రభుత్వంగా సమాధానం చెప్తాం. మీరు సబ్జెక్టు డిసైడ్ చేసుకోకుండా అనవసరంగా ప్రజాప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం దయచేసి మానుకోవాలా. మా విజన్ ఏందో చాలా స్పష్టంగా మేము ప్రజెంట్ చేసినాం. ఎక్కడ గ్లోబల్ సబ్మిట్ కావచ్చు, హైదరాబాద్ సంబంధించి core urban region economy, peri urban region economy, rural regional economy, అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 200 వరకు ఉచిత కరెంట్ కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ కావచ్చు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మహిళల కోసం 26,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ కావచ్చు, అదే కాకుండా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పరికరాల మీద సబ్సిడీలు కావచ్చు, ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ సేవలు వినియోగించుకు కావచ్చు, 70,000 ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ 1 సంబంధించి ఇప్పటివరకు ఎక్కడ పేపర్ లీక్ జరగకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. అంశం మీరే డిసైడ్ చేసుకొని చెప్తున్నాం. కృష్ణా జిల్లాలో ఎవరైనా న్యాయం చేసారు, గోదావరి జిల్లాలో ఎవరైనా న్యాయం చేసారు, 70,000 కోట్ల తెలంగాణ ఎందుకు 7 లక్షల కోట్ల రూపాయల అప్పయింది, 1,20,000 కోట్ల రూపాయల కాంట్రాక్టర్కు బిల్లు చెల్లించకుండా పోయింది ఎవరు? అయితే కాకుండా హైదరాబాద్ సంబంధించినటువంటి మేము మూసిని పునర్జింపజేస్తామంటే ఎందుకు అవినీతి జరిగిందని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సింగరేణిలో మీరు చేసినటువంటి తప్పులు మాకు ఆపాదించే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? అదే కాకుండా అదేవిధంగా ఫోర్ సిటీ కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, అదే కాకుండా మెట్రో రైల్ రింగ్ కావచ్చు, మెట్రో రైల్ రింగుతో పాటు విద్యుత్ లైన్లు కావచ్చు, వాటర్ లైన్లు కావచ్చు, 3 కమిషనరేట్లు ఏర్పాటు చేసుకుని కావచ్చు, ఫోర్ సిటీ ప్రత్యేక కమిషనరేట్ కావచ్చు, రాచకొండ కమిషనరేట్ రద్దు చేసి అదేవిధంగా మల్కాయి కమిషనరేట్ ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మేము ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏదైతే దేవాదాయ శాఖ సంబంధించి దాదాపు 2,000 కోట్ల రూపాయలతోటి టెంపుల్ను డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం, యాదాద్రి సంబంధించిన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ను దేశంలో అత్యధిక తాపడంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతా ఉంది. కాబట్టి ఏ అంశమైనా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తారు. కాబట్టి మమ్మల్ని ప్రజలు ఎక్కడ జీర్ణించుకుంటారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తప్పుడు వార్త ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది.
హరీష్ రావు పైన ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి నిన్న సీటు విచారణ కూడా పిలవడం జరిగింది. సో ఆయన నిన్న బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం, అదేవిధంగా దాన్ని అయిపోగానే వెంటనే ఆయన సీటు విచారణకు సంబంధించినటువంటి పిఎస్ కూడా వెళ్ళడం జరిగింది.
ఆల్రెడీ అది కోర్టు నుంచెలే కూడా ఇందులో ఏం లేదు, అదంతా కూడా ఉత్తదే అని చెప్పినాక కూడా ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పదే పదే ఎందుకు వీళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు?
ఆయన ఫోనే ట్యాపింగ్ అయిందని చెప్పేసి అదే కదా పిలిచింది. ఏమని అడిగారు? 2018 తర్వాత రెండోసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తనను క్యాబినెట్లో తీసుకోలేదు. అప్పుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ అయింది, ఆయనే మాట్లాడిండు, నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, నా అనుచరులు కావచ్చు, నాకు సంబంధించిన ఎవరైనా నన్ను కలుస్తానికి రాకురి, మీరు కూడా జాగ్రత్తగా ఉండని చెప్పేసి వారు మాట్లాడారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంబంధించి వి ప్రకాష్ గారు కార్పొరేషన్ చైర్మన్, ఇరిగేషన్ అదే కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి, ఉద్యమకాలంలో ఉన్న వ్యక్తి. హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్ నిజమే అని చెప్పేసి వారే ఒప్పుకున్నారు. అదే కాకుండా కల్వకుంట్ల కవిత గారు చెప్తా ఉంది, నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అల్లుని ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిండు కేసీఆర్ గారు, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ పాల్పడితే హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు, శ్రవణ్ రావు గారు అని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. దానిలో భాగంగా అదేవిధంగా ప్రభాకర్ గారు కావచ్చు, తర్వాత శ్రవణ్ రావు గారు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా మాత్రమే ఇక్కడ విచారణ చేస్తూ ఉన్నారు. విచారణ సంస్థలకు పూర్తిస్థాయి అధికారాలు ఉన్నాయి, దానిలో భాగంగా విచారణ చేస్తూ ఉన్నారు. విచారణకు సహకరించాలి తప్ప అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం బటగాసి మీదేసి ప్రయత్నం చేస్తే ఎట్లా? మంది పోల్ని మంది మీద ఆరోపణలు చేస్తే తెలంగాణ సమాజం అంగీకరిస్తారా? మంది పోన్లు హక్కు మీకు ఎవరు ఇచ్చారు? ప్రజల యొక్క హక్కులను హరించే ప్రయత్నం చేసారు, వ్యక్తిగత స్వేచ్ఛను భంగం కలిగించే ప్రయత్నం చేశారు, దేశ భద్రత విఘాతం కలిగించే వ్యక్తుల ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఆ కేటీఆర్ గారు చెప్పిన ఏదో విన్నాం, ఒకటి రెండు ఫోన్లు ఏమైనా ట్యాపింగ్ చేసినామేమో అని చెప్పి మేము కేటీఆర్ గారు ఒప్పుకుంటున్నారు కదా. ఒకటి రెండు అని చెప్పేసి తలా 4 నెంబర్లు ఇచ్చారు. రాష్ట్రంలో అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసి ప్రతిపక్షాల పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న శత్రువులను, అదే కాకుండా టీవీ ఛానళ్ళను, హీరోలు, హీరోయిన్లు, పెట్టుబడిదారులు, పక్క రాష్ట్రాల వాళ్ళు, పక్క దేశాల వాళ్ళు, జడ్జీలు, సబ్బండ వర్గాల ఫోన్లు ట్యాపింగ్ చేసి ఇని తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామ్యం కూని చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది.
అంటే ప్రధానంగా ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఎందుకు పదే పదే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ ఉన్నారు? ఎక్కడ చూసినా కూడా తొండలు ఇడుస్తాం, మేము బల్లులు ఇడుస్తాం అని చెప్పేసి, అంటే అట్లాంటి పదజాలం వాడడం కరెక్టే అంటారా మీరు?
ఇప్పుడు ముళ్ళును ముళ్ళుతో తీయాలి. ఈ భాషను కల్తీ చేసి బూతులు ప్రారంభించిందే బీఆర్ఎస్ పార్టీ. నువ్వు మొగోడు అయితే అని చెప్పి ముఖ్యమంత్రి పట్టుకుని మొగోడు అయితే రా అంటావా? మరి మీరు మొగోడు అయితే రా అన్నప్పుడు కొడంగల్ సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడు, నేను మొగోని ఎక్కడ రావాలని చెప్పు, సిరిసిల్ల రమ్మంటావా, సిద్దిపేట రమ్మంటావా, లేకపోతే మీ ఊరు ఏది చింతమడక రమ్మంటావా చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. దాంట్లో తప్పే ఉన్నది. బూతులు ప్రారంభించింది మీరు, ఆ బూతులను ఎండి చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ. మీరు మాట్లాడిన భాషలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది 10% మాత్రమే. అనవసరంగా తెలంగాణ రాష్ట్ర భాషను యాసను కలిసి చేసింది మీరు.
లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొస్తా, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా, ప్రపంచంలో నెంబర్ 1గానే ఉంచుతా అని చెప్పేసి మన తెలంగాణ రైజింగ్ కార్యక్రమం కావచ్చు, అనేక విధాలుగా కూడా చూడొచ్చు. ఇప్పుడు దావోస్కి 2 సార్లు వెళ్ళిండు, ఇప్పుడు మూడోసారి ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయి, వీళ్ళ సొంత ఇంటికి పోతున్నాయి అని చెప్పేసి కేటీఆర్ గారు మిగతా నేతలు అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
ఇక్కడ పెట్టుబడులు అనేది ఇళ్ళకంగానే పండగ కాదు, పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏనాడన్న 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏ దేశంలో పోయి అడిగినావా పెట్టుబడులు? కనీసం తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ లాంటి ప్రోగ్రాం నిర్వహించినా మీరు?
మీ అమ్మ పెట్టదు అడుక్కోలేదట. తెలంగాణను సర్వనాశనం చేసి తెలంగాణను అన్ని రకాల వెనకబోయేటట్టు నెట్టి తెలంగాణకు చేసిన పాపము ఘోరం నేరం అంతా ఇంత కాదు. మీరు చేసిన ఘోరాలు పాపాలు అన్నీ ఇన్ని కావు కదా. మీ పాపాలు కడుక్కుంటే కూడా పోయేటట్టు లేవు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు స్వయాన దావోస్ కావచ్చు, హైదరాబాద్లో గ్లోబల్ సమ్మిట్ 2 రోజుల పాటు నిర్వహించి లక్షల పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం, ఒక నగరాన్ని సృష్టించే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గుజరాత్ టెంపుల్ సిటీ ఏర్పాటు చేసుకుని మేము port city young India port city ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. పోర్ట్ సిటీని ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం. అదే కాకుండా హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ ముందు తీసే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని సహకరించాల్సింది పోయి ప్రతి దానిలో అవినీతి జరిగింది. మూసి అంటే అవినీతి అంటివి, రైపోర్ట్ అంటే అవినీతి అంటివి, ఎక్స్ప్రెస్ హైవేలు అంటే అవినీతి అంటివి, పెట్టుబడులు అంటే అవినీతి అంటివి, సింగరేణి అంటే అవినీతి అంటివి. మరి దేంట్లో అవినీతి జరగలేదు? ప్రతి దాంట్లో అవినీతి జరిగిందా? మీరేం చక్కగా చేసి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అవినీతి చేసినాము. మేము ఎక్కడ కూడా టెండర్లు అయినా కూడా సింగరేణిలో వచ్చిన టెండర్లు 4 టెండర్లు వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు. ఆ 4 టెండర్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఆనాడు మీరు అధికారంలో ఎవరికైతే టెండర్లు వచ్చినా వాళ్ళకే వచ్చినాయి కదా. అదే మేము కాంగ్రెస్ పార్టీ ఏదైనా టెండర్ మేనేజ్మెంట్ చేసి ఉంటే వాళ్ళకి ఎట్లా వస్తాయి? పారదర్శకంగా టెండర్లు పిలిచినాం కాబట్టి చట్టాన్ని లోబడి మాత్రమే టెండర్లు బిడ్డు దాఖలు చేసిన వ్యక్తులకు, తక్కువ కోడి చేసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చిర్రు. ఇక్కడ ఎక్కడ అవినీతి జరగకున్నా కూడా అవినీతి జరిగిందని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించడం, సైట్ విజిట్ నిబంధన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టింది, దేశంలో ఎక్కర్లేదని చెప్పేసి తెలంగాణ సమాజం తప్పుదారి పట్టి చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ 2018లో బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చింది. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా ఏది కోల్ ఇండియాలో దాన్ని ప్రవేశపెట్టారు. కిషన్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీ తానా అంటే ఈయన తందానా, హరీష్ రావు గారు తానా అంటే బీజేపీ ఎల్పీ నేత మహేష్ రెడ్డి గారు తందానా. వాళ్ళు 5 లక్షల కోట్ల అవినీతి అయ్యి అదేవిధంగా ఇల్లు పాలసీలు అయిందంటే మహేష్ రెడ్డి 6 లక్షల కోట్లు. ఎక్కడ ఇల్లు పాలు 5 లక్షలు అయింది, 6 లక్షలు ఎక్కడైంది? మీరు కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలు దోపిడీ అంతా చేసి ఆ దోపిడిని కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అవినీతి తావులేదు, రాజకీయ కుట్ర కోణాన్ని తావు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది.
అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటనే మీరు అంటున్నారు, కాంగ్రెస్ బీజేపీ అనే ఇప్పుడు కేటీఆర్ కావచ్చు మిగతా నేతలు అంటున్నారు. మరి ఏందన్నా ఎట్లా చూడొచ్చు? చూసే జనాలని మీరు అందరు కూడా మీ మాటలతో అయోమయం పరుస్తున్నారా ఎట్లా?
ఎవరిని అయోమయం గురి చేయాల్సిన కర్మ కాంగ్రెస్ పార్టీ లేదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణకు చేసింది ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏదైనా మాట్లాడి దాన్ని సమర్థించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ కాపాడే ప్రయత్నం, ఎందుకు డిఓపిటి అనుమతి కోరిన అరవింద్ కుమార్ గారి విషయంలో విచారణ చేస్తామని ప్రధానమంత్రి నేతృత్వంలో సంస్థ అనుమతిస్తలేదు. కేటీఆర్ గారిని కార్ రేసింగ్ వ్యవహారంలో 3 నెలల పాటు గవర్నర్ గారు టైం తీసుకురు, ఇద్దరిని కలిసి విచారణ చేయాలి. విచారణ చేయాలంటే అరవింద్ కుమార్ గారు డిఓపిటి అనుమతి ఇవ్వాలి. కాళేశ్వరం సంబంధించి సిబిఐ విచారణ చేయాలని చెప్పేసి డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ మీద కేంద్రాన్ని లేఖ రాసినాం. ఇప్పటివరకు అతి గతి లేదు. 24 గంటల సిబిఐ కేసు పెడతారు, పెట్టలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏది చెప్తే అది సమర్థించే ప్రయత్నం, వాళ్ళు కాపాడే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది.
ఇంకొక మాట, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తాం 2-3 రోజుల నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ మాజీ మంత్రి సికింద్రాబాద్ని జిల్లాగా చేయాలని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నటువంటి మాట ఎందుకు మరి ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది అంటారు? దానికి మైన మీది అభిప్రాయం ఏంది అసలు?
అధికారం కోల్పోయిన తర్వాత తలసాని శ్రీనివాసరావు గారికి లష్కర్ జిల్లా గుర్తొస్తుంది, సికింద్రాబాద్ ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ గుర్తొస్తుంది. అధికారంలో ఉండి క్యాబినెట్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు అడగాలంటే భయము. ఆనాడు రాంది ఈరాన్ ఎందుకు గుర్తొచ్చింది? ఎవరు సికింద్రాబాద్ జిల్లాను ఏమైనా వేరే జిల్లాలో కలిపే ప్రయత్నం చేసినావా? లేకపోతే సికింద్రాబాద్ సంబంధించి ఏమైనా ప్రాంతాన్ని తీసుకుపోయి వేరే దాన్ని కలిపినావా? మీరు ఆనాడు మాట్లాడుకుని ఈనాడు మాట్లాడితే తెలంగాణ సమాజం అంగీకరించరు. ఆనాడు క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు, కనీసం ఒక్కసారన్నా లష్కర్ జిల్లా వాళ్ళు కనీసం రిప్రజెంటేషన్ ఇచ్చినావా? అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? అంటే ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నమా? సికింద్రాబాద్ ఏం చేసినాం మేము? సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలు ఎప్పుడు గుర్తొచ్చిందా మీకు? హనుమకొండ వరంగల్ డివైడ్ చేసినప్పుడు మీకు గుర్తు రాలేదా? ఆనాడు సికింద్రాబాద్ హైదరాబాద్ ఎట్లా కలిసి ఉండేవో హనుమకొండ వరంగల్ కూడా అట్నే కలిసి ఉంటాయి, జంట నగరాలు అన్న ఆనాడు గుర్తు రాలేదా? అంటే అధికారం కోల్పోయిన తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి సికింద్రాబాద్ లష్కర్ జిల్లా గుర్తొస్తుంది, సికింద్రాబాద్ ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా హైదరాబాద్ నగరాన్ని కాపాడే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు.
స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని చూసి భయపడ్డది. ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ పుంజుకుంటున్న అధికారం కోల్పోయినాక కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పినారు. సో వచ్చే మా ప్రభుత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలదీస్తాం, మేము లెక్కలతో బయట తీస్తాం, వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానికి భయపడుతున్నారా వాస్తవానికి మీరు?
ఎవరికి భయపడేది? కంటోన్మెంట్ ఎవరు గెలిచి మేమే గెలిచినాం. మీ సిట్టింగ్ స్థానం జూబ్లీ సిట్టింగ్ స్థానం మేమే గెలిచినాం. అదే కాక 90% మీకు సర్పంచ్లు ఉంటే 66% మేమే గెలిచినాం. 90 నుంచి మీరు 24% పరిమితమైనవు. 37% ఉన్న ఓటు బ్యాంకు మీకు 17% అయింది. మిమ్మల్ని చూసి మేము భయపడామా? మమ్మల్ని చూసి మీరు భయపడరా? కాంగ్రెస్ పార్టీ భయపడుతుందా? ఈ దేశ స్వతంత్రం కోసం పనిచేసిన పార్టీ, 120 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని చూసి భయపడితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. గెలిచే కాడ గెలుస్తాం, ఓడే కాడ ఓడుస్తాం. దేనికైనా సిద్ధంగా కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎలక్షన్లో వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ సీట్లు కోల్పోతుంటే అనవసరంగా ఏదో జరిగిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతా ఉన్నా కూడా మేమే గెలుస్తున్నాం, మేము గెలుస్తున్నాం. ఎక్కడ గెలిచినాం? 90% 24% అయితే గెలిచినట్ట. సికింద్రాబాద్ అదే కంటోన్మెంట్ కావచ్చు, జూబ్లీహిల్స్ ఓడిపోతే గెలిచినట్ట. గుంటూరు 0 పార్లమెంట్ లోక్సభలో ప్రాతినిధ్యమే లేదు కదా మీకు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కన్నా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
ఒక చివరి మాట ఏంటంటే ఫైనల్గా ఇటు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అక్రమాలు అవినీతిని మొత్తం బయట పెడుతున్నా అని చెప్పేసి అసెంబ్లీలో కావచ్చు, సభలలో కూడా అంటున్నటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు చేసినటువంటి అక్రమాలు అన్నో ఎన్నో కాదు, అవన్నీ కూడా బయట పెట్టి వీళ్ళని జైల్లో పెడతామని చెప్పేసి అంటున్నటువంటి మాట. ఇప్పటిదాకా ఎందుకు వాళ్ళ మీద విచారణ చేసి ఎందుకు వాళ్ళు లోపడేస్తారు, భయపడుతున్నారా లేకపోతే మీ ఇద్దరు ఒకటేనా అని బీజేపీ ఆరోపణలు ఎట్లా చూస్తారు?
బీజేపీ వాళ్ళకి ఏం తెలుసు అండి? బీజేపీ వాళ్ళు 25 మంది సిబిఐ ఈడీ కేసులు అయిన వాళ్ళు భారతీయ జనతా వాళ్ళు జాయిన్ అయిన తర్వాత 23 మంది క్లీన్ సీట్ ఇచ్చారు. అదే అయోధ్య మీరా కేసు సిబిఐ 19 సంవత్సరాలు పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు సమైక్య రాష్ట్రంలో అరెస్ట్ చేసి జైలుకి పంపారు. మరి ఇప్పటివరకు ఏమైనా కేసు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న రథం దగ్ధమైతే సిబిఐకి ఏమైంది ఆ కేసు? కాళేశ్వరం సిబిఐ కనీసం ఎఫ్ఐఆర్ నమోదు చేయలే. దేశంలో సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుందో అందరు తెలియదా? మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్టు తెలంగాణ సమాజం ముందు మీరేదో మీరే నిజాయితీ పరులు, కాంగ్రెస్ పార్టీ ఏదో కుమ్మక్కైంది, కుమ్మక్క రాజకీయాలు చేసేది భారతీయ జనతా మేము కాదు. ఖచ్చితంగా విచారణ సంస్థలు పూర్తిస్థాయి అధికారులు ఉన్నాయి. ఎప్పుడు ఏ విధంగా విచారణ సంస్థలు ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం చర్యలు తీసుకుంటాం. అందులో భాగంగా కాళేశ్వరం ఆల్రెడీ సిబిఐకి ఇచ్చినాం. మిగతాయి కూడా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చించిన తర్వాత ప్రతిపక్షాల సలహా సూచనల మేరకు ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వంలో అవినీతికి పాల్పడే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. 2 రోజులు లేట్ అవుతుండదు కాక ఖచ్చితంగా చట్టం ప్రకారం చర్యలు తీసుకునే ప్రయత్నంలో ముందుకు పోతుంది.